ప్రస్తుత ఆధునిక యుద్ధతంత్రంలో డ్రోన్లు కీలక పాత్ర పోషిస్తున్నాయి. గత దశాబ్ద కాలంలో దేశాల మధ్య జరిగిన ఘర్షణల్లో డ్రోన్లు వాడకం విపరీతంగా పెరిగింది. తమ బలగాలకు ఎటువంటి హాని కలగకుండా శత్రు స్థావరాలపై దాడులు చేసేందుకు డ్రోన్లను ఉపయోగిస్తున్నారు. ఈ నేపథ్యంలో డెన్మార్క్లోని ఓడెన్స్ నగరంలో జరిగిన అంతర్జాతీయ డ్రోన్ షో ఆకట్టుకుంది. అత్యాధునిక సాంకేతికతతో తయారు చేసిన డ్రోన్లు చూపరులను అమితంగా ఆకర్షించాయి.
డెన్మార్క్లోని ఓడెన్స్ నగరంలో అంతర్జాతీయ డ్రోన్ షో అట్టహాసంగా జరిగింది. ఈ షోలో అత్యాధునిక సాంకేతికతతో తయారు చేసిన డ్రోన్లను ప్రదర్శనకు ఉంచారు. బుధవారం మొదలైన ఈ డ్రోన్ షో సందర్శకుల్ని ఆకట్టుకుంది. డ్రోన్ పరిశ్రమకు చెందిన దాదాపు ఎనభై కంపెనీలు ఇందులో పాల్గొని ఆధునిక టెక్నాలజీతో రూపొందించిన ప్రత్యేకమైన డ్రోన్లను ప్రదర్శించాయి. ప్రస్తుతం దేశాల మధ్య జరుగుతున్న ఘర్షణల్లో శత్రు స్థావరాలపై దాడులు చేయడంలో డ్రోన్లు కీలక పాత్ర పోషించడంతో ఇప్పుడు వీటి తయారీ రంగానికి డిమాండు విపరీతంగా పెరిగింది. ఈ నేపథ్యంలో ఈ డ్రోన్ షోను చూసేందుకు వివిధ దేశాలకు చెందిన దాదాపు తొమ్మిది వందల మందికి పైగా ఈ రంగానికి చెందిన వాటాదారులు హాజరయ్యారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, భారత్ పాకిస్తాన్ ఘర్షణలు, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం, ప్రస్తుతం జరుగుతున్న ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలోనూ ఈ డ్రోన్లు ప్రముఖ పాత్ర పోషించాయని తయారీదారులు చెప్తున్నారు. ఇటీవల రష్యాపై ఉక్రెయిన్ చేపట్టిన ఆపరేషన్ స్పైడర్ వెబ్లో డ్రోన్లు దాదాపు నలభై రష్యన్ యుద్ధ విమానాల్ని ధ్వంసం చేశాయి. గత దశాబ్ద కాలంలో వేగంగా అభివృద్ధి చెందిన ఈ డ్రోన్లు యుద్ధరంగంలో ఎలాంటి పాత్ర పోషిస్తున్నాయి అనే దానికి ఇదొక ఉదాహరణ అని నిర్వాహకులు చెప్పారు. ఈ డ్రోన్ షోలో జర్మనీకి చెందిన క్వాంటమ్ సిస్టమ్స్ రూపొందించిన వెక్టార్ డ్రోన్ ప్రత్యేకంగా నిలిచింది. రెండు పాయింట్ ఆరు మీటర్ల వెడల్పు కలిగిన ఈ డ్రోన్ నిటారుగా టేకాఫ్, ల్యాండింగ్ అవ్వగలదు. కృత్రిమ మేధస్సుతో నిఘా కార్యకలాపాలకు దీన్ని ఉపయోగించొచ్చని తయారీదారులు వెల్లడించారు. ఉక్రెయిన్కు చెందిన యూకేఆర్ స్పేస్ సిస్టమ్స్ సంస్థ తయారు చేసిన షార్క్ డ్రోన్ చూపరుల్ని ఆకట్టుకుంది. గంటకు డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో దాదాపు నాలుగు గంటల పాటు ఇది గాల్లో ఎగురుతోంది. ప్రస్తుతం ఈ డ్రోన్లను ఉక్రెయిన్ సాయుధ దళాలు ఉపయోగిస్తున్నట్లు ఆ సంస్థ పేర్కొంది. ఈ షోలో డెన్మార్క్ కంపెనీలు తయారు చేసిన డ్రోన్లు కూడా ఆకట్టుకున్నాయి. క్వాడ్సాట్ సంస్థ ప్రదర్శనకుంచిన డ్రోన్లు సందర్శకులను ఆకర్షించాయి. యుద్ధభూమిలో దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రువుల రాడార్ వ్యవస్థను గుర్తించే డ్రోన్ను ప్రదర్శించింది. గత కొన్నేళ్లుగా రక్షణ రంగంలో డ్రోన్ల ఉపయోగం పెరిగిందని క్వాడ్సాట్ సంస్థ తెలిపింది.
ప్రస్తుతం అన్ని దేశాలు తమ రక్షణ వ్యవస్థలో డ్రోన్ల సంఖ్యను పెంచుకునే పనిలో నిమగ్నమవుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో మాస్కో పూర్తిస్థాయి దండయాత్ర చేపట్టిన నాటి నుంచి ఉక్రెయిన్ వేల సంఖ్యలో డ్రోన్లను సమకూర్చుకున్నట్లు నివేదికలు పేర్కొన్నాయి. నాలుగున్నర మిలియన్ల ఎఫ్పీవీ డ్రోన్లను కొనుగోలు చేసేందుకు ప్రణాళికలు చేస్తున్నట్లు ఈ మార్చిలో ఉక్రెయిన్ రక్షణ మంత్రి ప్రకటించారు. గతేడాదితో పోల్చుకుంటే ఇది మూడు రెట్లు పెరిగింది. అటు డెన్మార్క్ కూడా డ్రోన్ల అభివృద్ధి కోసం దాదాపు నూట పది మిలియన్ డాలర్లతో సైనిక డ్రోన్ పరీక్షా కేంద్రాన్ని ప్రారంభించేందుకు ప్రణాళికలు చేస్తోంది. ఈ ఏడాది ప్రపంచ మిలిటరీ డ్రోన్ మార్కెట్ విలువ దాదాపు ఇరవై నాలుగు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు ఉన్నట్లు భారత్కు చెందిన కోహెరెంట్ మార్కెట్ ఇన్సైట్స్ వెల్లడించింది. రెండు వేల ముప్పై రెండు నాటికి దీని విలువ రెట్టింపై యాభై ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్లకు చేరనున్నట్లు అంచనా వేసింది.